నెట్టింట ఒక తల్లి అడిగిన ప్రశ్న చాలామందికి వింతగా అనిపించింది. కొంతమంది ఆశ్చర్యానికి కూడా లోనయ్యారు. ఇంతకీ ఆ ప్రశ్న ఏమిటో తెలుసుకుందాం. పిల్లలకు జ్వరం వచ్చి ఉంటే విశ్రాంతి కావాలంటే టీచర్ పిల్లవాడిని ఇంటికి పంపించగలదా, లేదా పిల్లలను స్కూల్ నుండి ఇంటికి పంపించే ముందు తల్లిదండ్రులు తమ బిడ్డ అనారోగ్యంతో ఉన్నారని రుజువు చేయాల్సి ఉంటుందా అని. ఈ ప్రశ్నకి పిడియాట్రిక్ సర్జికల్ అలెక్సిస్ రూసో గారు స్పందించారు. ఈ ప్రశ్న చాలా వింతగా ఉందని, ఆశ్చర్యానికి కూడా కలిగిస్తుందని, ఈ ప్రశ్న అడగటంలో గల కారణాలు ఏమై ఉంటాయో అని ఆవిడ పేర్కొన్నారు. దానితో పాటు పిల్లలకు జ్వరం వచ్చినట్లయితే టీచర్స్ లేదా నర్సింగ్ స్టాఫ్ ఎవరుంటారో వాళ్ళు గమనించి తల్లిదండ్రులకు వెంటనే సంప్రదించి వాళ్ళని ఇంటికి పంపించే ఏర్పాట్లు తప్పకుండా చేయాలని ఆవిడ పేర్కొన్నారు. ఈ ప్రశ్న ఆ తల్లి అడగటానికి గల కారణాలు, ఈ మధ్య వైరల్ ఫీవర్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి. పిల్లలు తల్లిదండ్రుల దగ్గర ఎంత సమయం కేటాయిస్తారో అంతే సమయం స్కూల్లో కూడా ఉంటారు, అంటే ఉపాధ్యాయుల దగ్గర. పిల్లలు ఏ కొద్దిపాటి హెడేక్ అన్నా కానీ లేదా నీరసంగా అనిపిస్తూ ఉందన్నా కానీ టీచర్స్ గమనించి ఇన్ టైంలో పేరెంట్స్కి ఇన్ఫామ్ చేయడం వలన పిల్లల్లో జ్వరం తీవ్రత అనేది పెరగకుండా మనం చూసుకోగలుగుతాం. కొద్దిమంది టీచర్స్ చేసే నిర్లక్ష్యం వలన పిల్లలు చాలా తీవ్రమైన జ్వరం బారిన పడే అవకాశం ఉంది. ఈ విషయం అందరూ గమనించగలరని కోరుకుంటున్నాను.